రాయబడింది అంటే రోమ్ అనే ఒక పట్టణం, రోమ్ అనే ఒక పట్టణం వ్యాపారం, సంతోషం, ఎంజాయ్మెంట్, లగ్జరీ లైఫ్, పాపం, విచ్చలవిడితనం, స్వేచ్ఛా జీవితం, ఎలా పడితే అలా ఉండే ఒక పట్టణం. ఈరోజు అలాంటి పట్టణాలని మీరు మ్యాప్లో ఎన్ని చూపించగలరు? ఆలోచించండి. మీరు అలాంటి పట్టణాలని, అలాంటి అలవాట్లతో ఉన్న పట్టణాలని మీరు ఈరోజు మ్యాప్లో ఎన్ని చూపించగలరు? బోల్డ్ అని చూపించవచ్చు, అవునా కదా? అలాంటి విధానంలో నడుస్తున్న పట్టణాలు ఇప్పటికీ పెరిగిపోతున్నాయా, తగ్గుతున్నాయా? పెరుగుతున్నాయి రోజు రోజుకి. ఇంకో రకంగా మాట్లాడాలంటే పల్లెటూర్లు కూడా ఇంచుమించు అలాగే అయిపోయినాయి. అంటే ఇప్పుడు ఈ పత్రికలో ఉన్న మాటలు ఒకటి రెండు లేదా అన్ని మాటలు మనం చదివితే ఏదో ఒక విధంగా మనకి నేర్పిస్తాయి, ఏదో ఒక విధంగా మనల్ని నిలబెడతాయి. ఒకనాడు చుట్టూ ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు ఆకర్షించే లోకంలో బతుకుతున్న రోమీలకి పౌలు గారు లేఖ రాస్తే ఆ లేఖ వాళ్ళకి మాత్రమే కాదు, ఈరోజు చదువుతున్న మనకి కూడా ఎంత ఉపయోగపడుతుందో మీకు ఒక మాట చూపిస్తాను. రోమపత్రిక 8వ అధ్యాయము, రోమపత్రిక 8వ అధ్యాయము 28. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్ప ప్రకారము పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నవని మనం ఎరుగుదుము. ఇది చాలా మందికి ఈ మాట ఎన్నో విషయాల్లో ఈ మాట బలాన్ని ఇచ్చిన మాట. ఎందుకంటే కింద దాని ఫుట్ నోట్లో ఏం రాశాడు చూడండి, కొన్ని ప్రాచీన ప్రతులలో ఒకటి ఏం రాశాడు చూడండి, కొన్ని ప్రాచీన ప్రతులలో మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి, ఇంగ్లీష్ వెర్షన్లో and we know that in all things God works. మనకి ఇది తెలుసు, దేవుడు అన్ని విషయాల్లోనూ పనిచేస్తున్నాడు. And we know that all things work together for good. For good అంటే మంచి కోసమే జరుగుతుంది అని ఇక్కడ ట్రాన్స్లేషన్లో ఉన్నప్పటికీ మంచి కోసం దేవుడు జరిగిస్తున్నాడు అనేది వాస్తవం. ఎవరు జరిగిస్తున్నారు? మేలు కలగడానికి దేవుడు జరిగిస్తున్నాడు. అసలు ఈ మేలు కీడు అంటే ఇందులో మేలు ఎంతమందికి ఇష్టం అంటే అందరి చేతులు వేస్తాయి. కీడు ఎంతమందికి కావాలంటే నో, నాకొద్దు. కానీ ఒక వాస్తవం చెప్పమంటారా? చాలాసార్లు మన జీవితాల్లో మేలు మాత్రమే మనం అనుభవిస్తున్నామా, కీడు కూడా మన దగ్గరికి వస్తుందా? దేవుడు సమస్తము దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నాయి. సమస్తం సమకూడి అన్నీ చక్కబరుచుకుని ఏ టైంలో ఏది జరిగించాలో, ఏ టైంలో ఏది రావాలో, ఏ టైంలో ఏది చేయాలో అన్నీ ఆయనకి తెలుసు, ఆయనే జరిగిస్తున్నారు. పాత నిబంధన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ప్రతిదానికి సమయము కలదు. దేనికి ఉంది సమయం? పుట్టుటకు, చచ్చుటకు, నవ్వుటకు, ఏడ్చుటకు, పడుటకు, లేచుటకు, నాటుటకు, విత్తుటకు, కోయుటకు, అన్నింటికీ ఉందా ప్రభా సమయం? ఎస్, అన్నింటికీ సమయం ఉంది. అన్ని సమయాలలో ఏది ఎప్పుడు ఎలా జరగాలో ప్రభుకి తెలుసు. ఆయన జరిగిస్తున్నారు, ఆయన జరిగిస్తున్నారు.